హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నా గార్డెన్లో వచ్చిన కూరగాయల్ని చూపించాను కదా నేను. అలాగే ఇవి తెల్ల వంకాయలండి. ఇలా 3 రకాల వంకాయలు నా గార్డెన్లో అయితే వస్తున్నాయి. వీటిని ఈరోజు తీసుకొచ్చానండి gutthi vankaya curry చేయడానికనని. దానికోసమనని 2 స్పూన్స్ వేరుశనగ గుళ్ళు వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే 1 స్పూను నువ్వులు, 1 స్పూన్ గసగసాలు కూడా తీసుకున్నాను. లో ఫ్లేమ్ మీద వేయించేసుకుందామండి వీటిని. ఒక అంగుళం దాల్చిన చెక్క 2 ముక్కలు తీసుకున్నాను. అలాగే 3 ఎలాచి, 4 లవంగాలు, ఒక 10-12 మిరియాలని కూడా తీసుకున్నాను. నేను ఇలాగ కొంచెం చింతపండు అండి, దీన్ని నానబెట్టుకొని పక్కన ఉంచుకుంటాను. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ కూడాను దోరగా వేగి మంచి వాసన వచ్చే వరకు లైట్గా అంటే తక్కువ ఫ్లేమ్లో వేయించుకుందాము. అలాగే నేను ఇప్పుడు కొబ్బరి పొడి కూడా తీసుకుంటున్నానండి. ఎండు కొబ్బరి పొడి ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. అన్నీ కలిపి దోరగా వేయించేసుకుందామండి. పల్లీలు ముందుగానే ఎందుకు వేయించుకున్నాను అంటే పల్లీలు వేగడానికి కొంత టైం పడుతుంది, తత్తిమావన్నీ త్వరగానే వేగిపోతాయి. ఇప్పుడు ఈ వేయించుకున్నవన్నీ కూడాను మిక్సీ జార్లో తీసుకొని ధనియాల పొడి 1 స్పూను, పసుపు పావు స్పూను, ఉప్పు 1 స్పూన్. నేను ఇక్కడ ముప్పావు స్పూన్ తీసుకున్నాను. తర్వాత నాకు ఉప్పు తగ్గినట్లుగా అనిపించి ఆ పావు స్పూన్ కూడా వేసేసాను. కారం కూడాను నేను 1 స్పూన్ వేస్తున్నానండి. ధనియాల పొడి, ఉప్పు, కారం అన్నీ కూడాను 1 స్పూన్ చొప్పున తీసుకున్నాను. పసుపు పావు స్పూన్ మాత్రమే తీసుకున్నాను. అన్నిటినీ చక్కగా గ్రైండ్ చేసుకొని ఇలాగా పౌడర్ చేసుకోవాలి. చాలా మంచి సువాసన వస్తుందండి.
ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని దానిలో కొంచెం రాక్ సాల్ట్ తీసుకున్నాను. ఎందుకనంటే వంకాయల్ని తరిగి పక్కన ఉంచినట్లయితే నలుపెక్కిపోతాయి కాబట్టి వెంటనే ఈ ఉప్పు నీళ్ళల్లో వేయడం కోసం. మన చెట్టు వంకాయలు కాబట్టి చాలా లేతగా ఉన్నాయండి. వీటిని ఇలాగా నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. వంకాయలన్నీ కూడాను ఇలానే ఘాట్లు పెట్టి తీసుకున్నాను. ఒక్క కాయ కూడా అస్సలు పుచ్చుండదండి మనం పండించుకున్న వాటిలో. లేతగానే కాకుండా మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఇలా నాలుగు పక్కల ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఒక్కొక్క కాయ తీసుకొని మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతా కూడాను ఇలాగా కాయల్లో కూరుకుంటున్నాము. అంతా కూరేసిన తర్వాత నాకు ఇంకా ఈ గ్రేవీ మసాలా ఇంత మిగిలిందండి, ఇదేం వేస్ట్ అవ్వదు, మనం కర్రీలో వాడుకుందాము. చింతపండు కూడా నానిపోయింది, దీన్ని కూడాను మనము పల్ప్ తీసుకొని రెడీగా పెట్టుకుందాము. స్టవ్ మీద ఒక తవా తీసుకొని దానిలో 2 స్పూన్స్ వరకు అంటే 2 గరిటెల ఆయిల్ వేసుకున్నానండి. మీకు కావాలి అంటే ఎక్కువ ఆయిల్ కూడాను వేసుకోవచ్చు. దీనిలో 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే ఒక ఆనియన్ సన్నగా తరిగింది కూడాను తీసుకున్నాను. ఇప్పుడు గుప్పెడు కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందామండి. ఎక్కువగా వేగవలసిన అవసరం అయితే లేదు ఆనియన్. అలా ఒక నిమిషం మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడు మనం మసాలా కూరిన ఈ గుత్తి వంకాయల్ని తీసుకొని మనము ఈ తవాలో వేసుకుందాము. ఇలా నూనెలోనే చక్కగా అవి వేగుతూ మగ్గుతూ ఉండాలి. ఇంతవరకు తెల్ల వంకాయలతోటి ఇలా గుత్తి వంకాయ కూరని ఎవరూ చేయడం నేను చూడలేదండి. నాకు తెలిసి నేనే ఫస్ట్ టైం అనుకుంటున్నాను. మనం నల్ల వంకాయలతోటి ఎప్పుడు చేస్తుంటాం కదా, కానీ ఈ తెల్ల వంకాయలతోటి చాలా బాగుందండి.
చాలా లేతగా, చాలా మెత్తగా, చాలా త్వరగా కూడాను మగ్గిపోయింది ఈ కూర. నాకు ఈ ప్రిపరేషన్ చాలా త్వరగా అయిందండి. ఇలా మూత పెట్టి మనం లో ఫ్లేమ్లోనే మగ్గిస్తూ ఈ గ్రేవీని ప్రిపరేషన్ అయితే చేయాలండి. మనం ఆనియన్ ఇందాక ఎక్కువ బ్రౌన్ కలర్ తీసుకొని రాలేదు, ఎందుకనంటే ఇప్పుడు ఈ వంకాయల్లో చక్కగా వేగుతాయి ఆనియన్ కూడా. ఇలా మధ్య మధ్యలో చెక్ చేస్తూ మూత పెడుతూనే మనం ఈ గుత్తి వంకాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు ఇంకా నా దగ్గర ఉన్న మసాలా ఏదైతే మిగిలిపోయిందో మిక్సీ జార్లో దాన్ని కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా మొత్తంగా మసాలా మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి పైపైన ఇలా కలుపుతూ కాయ అస్సలు చిదమకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. చింతపండు రసం ముందుగానే తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ చింతపండు రసంలో మనకి కూర చక్కగా మగ్గుతూ నూనె అనేది పైకి వస్తుంది కదా, ఈ స్టేజ్లోనే ఒక గ్లాస్ వాటర్ని అంటే 300 ml వాటర్ని కూడా నేను వేసుకుని మరలా లైట్గా కలుపుకొని మూత పెట్టి మగ్గించేస్తున్నాను. మన gutthi vankaya curry చక్కగా ఉడికిపోయి ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, ఈ స్టేజ్లోనే మీరు ఆఫ్ చేసుకొని కొంచెం కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. ఒక్కసారి నేను చెప్పిన రెసిపీని ఫాలో అయ్యి మీరు ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి.
మీరు ఎలా చేశారో, మీకు ఎలా వచ్చిందో ఈ కర్రీని నాకు కామెంట్ రూపంలో చెప్పండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంతేనండి, ఈ gutthi vankaya curry వైట్ రైస్లోనైనా, బగారా రైస్లోనైనా, లేదు అంటే చపాతీ రోటీల్లోనైనా చాలా బాగుంటుందండి.